ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను. ఈరోజు నిన్న మొన్న వీడియోస్లో చాలామంది రైతులు కొత్త కొత్త ప్రశ్నలు సంధించడం జరుగుతుంది. వాటిని వివరణాత్మకంగా అర్థమయ్యేటట్టు సమాధానం చెప్పాలని నేను ప్రయత్నిస్తున్నాను.
మొదటి ప్రశ్న, బ్రహ్మయ్య గారు, మీరు nwdc గురించి మంచి వివరణ ఇచ్చారు. మై కృషికి రైతు వర్గ కృతజ్ఞతలు. కానీ విరుద్ధ సూచనలు అందిస్తున్నారు. వేస్ట్ డీకంపోజర్ మాదిరే తయారీ, వాడకం భూమికి, మొక్కలకు ఇతరులు చెప్పినట్టు owdc, nwdc వాడుకోవచ్చని. మరి మీ వివరణ?
అయితే ఇక్కడ దాంట్లో కాన్సెప్ట్ ఏంటంటే, ఆ రైతు పెట్టిన కామెంటు ఓడబ్ల్యూడిసిని భూమికి ఇస్తున్నారు, విత్తన శుద్ధికి వాడుతున్నారు, మరి ఎన్డబ్ల్యూడిసిని కూడా భూమికి వాడచ్చు, విత్తన శుద్ధికి వాడచ్చు అని ఇతరులు, అంటే ఈ ఇతర రాష్ట్రాల్లో ఇన్ఫర్మేషన్ కావచ్చు, లేకపోతే మన తెలుగు రాష్ట్రాల్లో ఈ owdc గురించి ప్రచారం, nwdc గురించి ప్రచారం చేసేవాళ్ళు కానీ ఎక్కడైనా వీడియోలో పెడితే ఇతను చూశాడేమో ఈ రైతు, మీరు దాని గురించి ఏం చెప్పలేదు, దాని గురించి వివరణ ఇవ్వండి, ఓడబ్ల్యూడిసిని ఎన్డబ్ల్యూడిసిని రెండింటిని భూమికి ఇవ్వచ్చా అని అడుగుతున్నాడు. అయితే ఇక్కడ మనము డైరెక్టు కిషన్ చంద్ర గారు ఏమి చెప్తారో అదే చెబుతాం. సొంత ప్రయత్నం, సొంత ప్రయోగాలు, సొంత విషయాలు, నా ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అది నేను చెప్పను. ఎందుకనంటే అలా చెప్పే owdc ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ అనేది ఒక విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చిన ప్రోడక్టు రైతులు వాడకుండా అయిపోయారు. అందుకోసమని డాక్టర్ కిషన్ చంద్ర గారు ఇప్పటి వరకు nwdc kavach మీద ఒక ఐదు ఆరు వీడియోలు రిలీజ్ చేశాడు. ఎక్కడా కూడా ఈ రోజు వరకు దీన్ని సాయిల్ అప్లికేషన్ భూమికి ఇవ్వమని లేకపోతే విత్తన శుద్ధికి వాడమని ఆయన నోటితోటి ఆయన చెప్పలేదు. ప్లస్ మాకు వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరైతే ఈ ఈ కవచ్ తర్వాత owdc గదే గోమూత్రు సంబంధించి మార్కెట్లో స్ప్రెడ్డర్స్ ఎవరైతే ఉన్నారో, నేను కూడా మార్కెట్లో స్ప్రెడ్డర్ని. మా అందరికీ కూడా డాక్టర్ కిషన్ చంద్ర గారు వాట్సాప్లో మా సమస్యలు ఏమైనా రైతులు అడిగిన సమస్యలకు మాకు అర్థం కాదే ఆయనకు చెప్తుంటాం. ఈ రోజు వరకు కూడా వాట్సాప్లో కానీ డైరెక్ట్గా వీడియో ద్వారా కానీ విత్తన శుద్ధికి కానీ సాయిల్ అప్లికేషన్కి కానీ ఆయన చెప్పలేదు. చెప్పనప్పుడు ఇతరులు చేసే ప్రచారానికి నాకు సంబంధం లేదు. మన రైతులు ఎవరైతే మా వీడియో చూసి మన దగ్గర ఉత్పత్తి తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా నిగ్రహ శక్తితోటి టెంప్ట్ కాకుండా మనం ఏ ప్రొసీజర్ అయితే చెప్పామో ఆ ప్రొసీజర్ ప్రకారమే మీరు పని చేయాలి. అలా చేస్తేనే గుడ్ రిజల్ట్స్ వస్తాయి. ఇన్ కేసు డాక్టర్ కిషన్ చంద్ర గారు భవిష్యత్తులో సాయిల్ అప్లికేషన్కి ఈ తర్వాత విత్తన శుద్ధికి ఆయన వాడమని వీడియో పెట్టి అలా వాడిన రైతులు ఇలా లబ్ధి పొందారని ఆయన చెప్తే, ఆయన నోటి ద్వారా చెప్తే మాత్రమే ఆ విషయాన్ని మీ ముందుకు తీసుకురావటం జరుగుతుంది. ఇది గమనించండి. ఇతరులు చేసే ప్రచారానికి ఇతర మీడియా ఛానల్స్లోనో లేకపోతే వాట్సాప్ గ్రూపుల్లోనో ఫేస్బుక్లోనో జరిగే చర్చలకి మనకి సంబంధం లేదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. అలా చర్చలు జరిపి దాంట్లో ఏదైనా మిస్టేక్స్ అయ్యి రైతు ఆర్థికంగా నష్టపోతే నాకైతే సంబంధం లేదు. నేను ఒక ప్రొసీజర్ ప్రకారం నా దగ్గర తీసుకున్న నలభై మందికో యాభై మందికో ఒక సిస్టమేటిక్గా ఫాలోయింగ్ మెథడ్స్ ద్వారా ఎప్పటికప్పుడు ఫాలో చేసుకుంటా వాళ్ళతోటి మాట్లాడుకుంటూ ఫీల్డ్ మీద చేపిస్తున్నాను. కాబట్టి మీరు ఇది గుర్తుపెట్టుకొని ఇతరుల సమాచారం మన దగ్గర షేర్ చేయొద్దు. మన వీడియోస్ చూసేవాళ్ళు మన ప్రొసీజర్స్ మాత్రమే ఫాలో కావాలి.
రెండవ ప్రశ్న, మేడం, వేస్ట్ డీకంపోజర్ ఎన్ని రకాలుగా దొరుకుతుంది? ఓడబ్ల్యూడిసికి కవచ్ వేరువేరా? దయచేసి సమయకాల వివరణ.
అవునండి, కవచ్ ఇది ఇందులో రెండు రకాలు, owdc, nwdc. NWDC Kavach అనేది పంట మీద ఈ రోజు వరకు పంట మీద పురుగు ఉధృతి నివారించడం కోసం తయారు చేసిన కల్చర్. రేపు ఇది భూమికి వాడాలి అని అంటే అప్పుడు చూద్దాం. ఇప్పుడు ఈ రోజు వరకు స్టిల్ ఈ వీడియో చేసే రోజు వరకు మాత్రం ఇది పంట మీద పురుగు ఉధృతిని నివారించడం కోసం స్ప్రే చేసే కల్చర్ మాత్రమే nwdc. owdc అంటే ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్. ఇది ఏంటంటే సాయిల్ భూమిని కన్వర్ట్ చేయటం కోసం, భూమి లోపల మైక్రోబియల్ యాక్టివిటీని పెంచడం కోసం, పంటలను ఆరోగ్యకరంగా ఉత్పాదకత పెంచుకోవటం కోసం, తెగుళ్ళని గ్రోత్ని ప్రేరేపించడం కోసం ఇది owdc అనేది కల్చరు. ఇది భూమికి ఇవ్వచ్చు, అవసరమైతే గ్రోత్ ప్రమోటింగ్గా పంటకి పైన కూడా స్ప్రే చేయొచ్చు. కానీ ఈ రోజు వరకు ఉన్న సమాచారం ప్రకారం ఇది పంట మీద మాత్రమే స్ప్రే చేయాలా nwdc అనేది. ఇది ఈ రోజుకున్న సమాచారం వరకు భూమికి ఇవ్వటానికి లేదు. రేపు డాక్టర్ కిషన్ చంద్ర గారు భవిష్యత్తులో ఒక ఆరు నెలలకో మూడు నెలలకో దీన్ని కూడా భూమికి ఇవ్వండి, ఈ ప్రొసీజర్ ప్రకారం ఇవ్వండి అనేది ఆయన అని ఆయన ఏదైనా ఒక ప్రొసీజర్ గైడ్ చేసి దాని ప్రకారం వాడమంటే ఆ రోజు మీకు వీడియోస్ పెట్టి చెప్పటం జరిగిద్ది.
మూడవ ప్రశ్న, మేడం నమస్తే, మీరు nwdc తయారీ వాడినప్పుడు పది లీటర్లకి ఒక కేజీ సున్నం కలిపిన నీరు వాడమంటున్నారు. ఇతర విషయజ్ఞులు డబ్ల్యూడిసి పాతదిలా తయారు మరి నీరు కలిపి వాడమని మూడు నాలుగు తయారీల్లో అంటున్నారు. ఈ వాడకం విత్తన శుద్ధికి, భూమికి, మొక్కలపై పిచికారి అన్నిటికీ వాడమని చెబుతున్నారు. మరేమంటారు? దయతో వివరణ రైతు బాగు కోసం.
ఇది తప్పండి, ఇది ప్యూర్లీ రాంగ్. ఈ విషయ పరిజ్ఞానం మీరు అర్థం చేసుకోవటం కానీ మీ దగ్గరికి వచ్చే విషయాల మీద మీరు ప్రశ్నలు వేయటం తప్పులేదు. కానీ ప్రొసీజర్స్ అనేవి రెండు డిఫరెంట్ ప్రొసీజర్స్. ఇందులో ఉన్న మైక్రోబియల్ యాక్టివిటీ వేరు, ఇందులో ఉన్న మైక్రోబియల్ యాక్టివిటీ వేరు. ఈ రెండు డబ్బాలు ఒక రకంగా ఉండొచ్చు, పేర్లు కలిసినట్టు ఉండొచ్చు, కానీ దీని కాన్సన్ట్రేషన్ వేరు, దీని కాన్సన్ట్రేషన్ వేరు. ఈ రెండు విరుద్ధమైన కల్చర్స్. ఇది nwdc అనేది పంటల మీద పిచికారీ చేసుకోవటం కోసమే ఈ రోజు వరకు డాక్టర్ కిషన్ చంద్ర గారు చెబుతున్నారు. ఈ కల్చర్ తయారీ విధానంలో ఏం చెబుతున్నారు, రెండు వందల లీటర్ల కల్చర్ తయారు చేసుకోవటం కోసం ఈ డబ్బా వాడుకుంటున్నారు. రెండు వందల లీటర్ల కంటే తక్కువ ఎంత వాడుకున్నా, రెండు వందల లీటర్లు కాకుండా నూట యాభై లీటర్లైనా చేసుకోవచ్చు, వంద లీటర్లైనా చేసుకోవచ్చు, యాభై లీటర్లైనా చేసుకోవచ్చు, నీ ఇష్టం. నువ్వు ఎన్ని లీటర్ల వాటర్లో ఈ కల్చర్ తయారు చేసుకోవాలన్నా అన్ని లీటర్ల వాటర్కి రెండు వందలకి మించకుండా ఈ డబ్బా పోసుకోవాలా. నువ్వు ప్రతి లీటర్కి పది గ్రాములు బెల్లం కాడికి లెక్కేసుకొని బెల్లం కలపాలి ఆ కల్చర్లో. ఇది ప్యూర్లీ ఇరవై రోజులు ఫర్మెంటేషన్ చేయాలి, కంప్లీట్గా ట్వంటీ డేస్ ఫర్మెంటేషన్ చేయాలా. ఫర్మెంటేషన్ చేసేటప్పుడు పైన మూత అనేది కంపల్సరీ ఉండాలి, బట్టతోటి కట్టుకోవాలా. డైరెక్ట్ సన్లైట్ సూర్యకిరణాలు అనేవి కల్చర్ మీద పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలా. ప్రతిరోజు ఒకసారి కలుపుతుండాలి దాన్ని. ఇరవై రోజులు ఫర్మెంటేషన్ చేసిన తర్వాత దీన్ని అప్పటికి దీంట్లో ఎసిడిక్ నేచర్ అంటే ఆమ్ల స్వభావం అనేది వచ్చిద్ది ఈ కల్చర్కి. కాబట్టి ఆమ్ల స్వభావం ఉన్న కల్చర్ని పంట మీద పిచికారీ చేసినప్పుడు ఆకులు ఎండిపోవటం, మొక్కలు డ్యామేజ్ కావటం జరిగిద్ది. ఆ ఆమ్ల స్వభావాన్ని తగ్గించటం కోసం నువ్వు ఏ రోజైతే పంట మీద పిచికారీ చేయబోతున్నావో ఆ రోజు ప్రతి వంద లీటర్ కల్చర్ నీళ్ళకి ఒక కేజీ సున్నంని డైల్యూట్ చేసిన వాటర్ని దీంట్లో కలపమంటున్నాడు. కలిపిన తర్వాత పంట మీద పిచికారీ చేయమంటున్నాడు. ఎక్కడా కూడా నువ్వు పంట మీద పిచికారీ చేసేటప్పుడు పూర్తిగా కాన్సన్ట్రేటెడ్ కల్చర్నే తీసుకోమంటున్నాడు. నువ్వు వంద లీటర్లు ఫర్మెంటేషన్ చేస్తే వంద లీటర్ల కల్చర్ని డైరెక్ట్గా తీసుకోమంటున్నాడు. ఎక్కడ దాన్ని డైల్యూట్ చేసి నీళ్లు కలపమని చెప్పట్లేదు. ఇది దీని ప్రొసీజర్. దీంట్లో నీళ్లు కలపటానికి లేదు. ఇది ఎలా పనిచేస్తుంది అంటే పంట పైన ఈ కల్చర్లో ఆ ఆమ్ల స్వభావాన్ని పోగొట్టడం కోసం సున్నం నీళ్లు కలిపిన తర్వాత ఆ ఆ సున్నం నీళ్లు ఈ కల్చర్లో ఉన్న ప్రోటీన్స్, మైక్రోబియల్ యాక్టివిటీ మొత్తం బాండింగ్ లాగా తయారయ్యి పంట మీద నువ్వు పిచికారీ చేసినప్పుడు ఒక లేయర్ లాగా, ఒక పొరలాగా పంట మొత్తాన్ని కప్పేసి పురుగుల ఉధృతిని తగ్గించడం కోసం ఇది డిజైన్ చేసింది. ఇది దీని ప్రొసీజర్. అయితే నువ్వు వాటర్ కలిపితే ఏంది, ఈ బాండింగ్ విచ్ఛిన్నం అయిద్ది, లేయర్ పడకపోవచ్చు. లేయర్ ఏదైతే ఒక కవచం మొత్తం స్ప్రెడ్ చేస్తామో ఆ కవచం పగిలిపోవచ్చు వాటర్ కలపటం వల్ల. అందుకోసమనే ఆయన వాటర్ కలపొద్దని చెబుతున్నాడు. కాబట్టి దీని ప్రయోగం ఈ విధంగానే చేయాలి. బట్ ఓడబ్ల్యూడిసికి వచ్చేతలికి ఇది సాయిల్ బేస్డ్ కల్చర్. ఇప్పుడు దీన్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీలో తీసుకొచ్చాడు ఓడబ్ల్యూడిసిని. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఉత్పత్తి అడ్వాన్స్డ్ టెక్నాలజీ. దీని ప్రస్థానం రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ అయినప్పుడు ఇలా లిక్విడ్ కల్చర్గా లేదు, ఓన్లీ వేస్ట్ డీకంపోజర్ పేరు మీద రిలీజ్ అయింది. అప్పుడేముంది, ఒక మెత్తటి పదార్థంలో మీడియా ఇచ్చేసి కింద ఒక లేయర్ లాగా ఒక మెత్తటి పదార్థం ఇచ్చి దాని ద్వారా కల్చర్ చేసేవాళ్ళు. తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో డాక్టర్ కిషన్ చంద్ర గారు సొంతంగా ల్యాబ్ పెట్టి ఇదే కల్చర్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీలో లిక్విడ్ ఫామ్లో తీసుకొచ్చాడు. దీనికి owdc అని పేరు పెట్టాడు. అయితే టూ ఇయర్స్ బ్యాక్ నుంచి దీనికి ఏం చెప్పాడు, టూ కేజీ బెల్లము రెండు వందల లీటర్ల నీళ్ళు నీళ్లు తీసుకొని టూ కేజీ బెల్లం వేసి ఈ కల్చర్ పోసి ఫర్మెంటేషన్ చేసుకొని భూమికి ఇచ్చుకోమన్నాడు. ఇప్పుడు దీని ఇంతకుముందు కల్చర్లో ఆ కల్చర్లో టూ కేజీస్ బెల్లం వాడే కల్చర్లో మీ దగ్గర బాటిల్స్ ఉన్నట్టయితే అది వాటి మీద లేబుల్ మీద డాక్టర్ కిషన్ చంద్ర గారి బొమ్మ ఉండదు. ఆ కల్చర్ కనుక మీకు దగ్గర owdc పేరు మీద కల్చర్ మీ దగ్గర ఉంటే దాని మీద కిషన్ చంద్ర గారి బొమ్మ ఉండదు. ఆ కల్చర్కి రెండు కేజీలు బెల్లం వాడాలి. ఇప్పుడు కొత్తగా దీన్ని మాడిఫై చేసి ఇంకా కొన్ని బ్యాక్టీరియాలను బెస్ట్ యూజ్ఫుల్ బ్యాక్టీరియాలను యాడ్ చేసి దీనికి ఈ కొత్త కల్చర్కి డాక్టర్ కిషన్ చంద్ర గారి బొమ్మ ఇచ్చారు. దీంట్లో ఏంటంటే మనం ఫర్మెంటేషన్ చేసుకునేటప్పుడు రెండు వందల లీటర్లకి ఒక కేజీ బెల్లం మాత్రమే వాడితే సరిపోయిద్ది. ఈ కల్చర్ అడ్వాన్స్డ్ కల్చరు, ఇప్పుడున్న కల్చరు. ఇది టూ హండ్రెడ్ లీటర్ వాటర్కి ఒక కేజీ బెల్లం కలిపి ఒక బాటిల్ పోసుకుంటే పాత కల్చర్ టూ కేజెస్ బెల్లం వాడి టూ హండ్రెడ్ లీటర్ వాటర్లో ఎంత మల్టిప్లికేషన్ జరిపిద్దో ఈ కొత్త కల్చరు టూ హండ్రెడ్ లీటర్ వాటర్కి ఒక కల్చర్ బాటిల్ పోసి ఒక కేజీ బెల్లం వేస్తే కూడా అంతే ఎఫెక్టివ్గా ఇది పని చేసిద్ది. పంటలపై పిచికారీ చేసేటప్పుడు మాత్రమే ఈ కల్చర్ తోటి వాటర్ కలిపి స్ప్రే చేయమంటున్నాడు. ఇంకా మేము owdc గురించి ఒక్క వీడియో కూడా పెట్టలేదు. రేపటి నుంచి owdc కల్చర్ గురించి కూడా చెప్తాము, దానికి దీనికి వ్యత్యాసం కూడా చెప్తాము. ఈ ఈ owdc చాలామంది రైతులు ఆల్రెడీ ఇప్పుడు వాడుతున్నారు కాబట్టి దాని గురించి ఇన్ఫర్మేషన్ ఈరోజు చెప్పకపోయి ఇంకా నాలుగు రోజులు చెప్పినా ఇబ్బంది ఏం లేదని మేము nwdc గురించే ఇప్పటి వరకు మనం ప్రచారం చేయటం జరిగింది. భవిష్యత్తులో అంటే ఒక three four days one week ఈ nwdc కల్చరు కంప్లీట్గా పంట మీద పిచికారీ చేసి దాని రిజల్ట్స్ వచ్చే వరకు మేము owdc గురించి చెప్పం. ఎందుకనంటే రైతులు కన్ఫ్యూజ్ అవుతారు, owdc అంటే ఏందో తెలియదు, ఎన్డబ్ల్యూడి కొంతమంది కొత్తగా చూసేవాళ్ళు అర్థం కాదు. సామాన్య గ్రామీణ రైతులకి ఈ ఇంగ్లీష్ పదాలు, ఈ కల్చర్స్ గురించి మనం చెప్పింది ఎంత చెప్పినప్పటికీ కూడా ఎంతో కొంత అపోహలు, అనుమానాలు ఉంటాయి. కాబట్టి అలాంటి సందర్భంలో దీని గురించి కూడా చెప్పేసి దీని మధ్యలో దీన్ని తీసుకొచ్చి దీని గురించి చెప్తే అదా ఇదా కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి owdc గురించి మేము ఒక్క వీడియో కూడా చెప్పలేదు. మా దగ్గర owdc తీసుకునే రైతులు ఎవరైనా కానీ బిఫోర్ నాలెడ్జ్ ఉండి వాళ్ళు మాత్రమే ఆర్డర్ పెట్టుకుంటున్నారు. ప్రచారంగా మేము owdc గురించి ఒక్క వీడియో కూడా చేయలేదు. చేసినప్పుడు ఆ కల్చర్ గురించి, దాని స్వభావం ఏంది, దాని గురించి మొత్తం మీకు వివరించడం జరిగిద్ది. ఇప్పటికైతే ఇది ఇది ఒక కల్చర్ కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. దీన్ని మనం ఈ రోజు వరకు చెప్పింది మొత్తం nwdc గురించే. దీన్ని పంట మీద పురుగు నివారణ కోసం స్ప్రేయింగ్కి మాత్రమే వాడాలి.
మూడో ప్రశ్న, ఇరవై రోజుల తర్వాత ఎన్ని రోజుల వరకు వాడవచ్చు?
నిన్నటి ప్రశ్నలో కూడా చెప్పాము, ఇది nwdc కల్చరు తయారు చేసుకున్న తర్వాత ఇరవై రోజులు ఫర్మెంటేషన్ అయిన తర్వాత నువ్వు సున్నం కలపకుండా ఉంటే, సున్నం అనేది కలపకుండా కల్చర్ అలా ఉంటే అరవై రోజులకైనా డెబ్బై రోజులకైనా ఎప్పటికైనా వాడచ్చు. నువ్వు పంట మీద పిచికారీ చేయటం కోసం సున్నం ఈ కల్చర్లో కలిపిన తర్వాత, సున్నం నీళ్ళని ఎక్స్ట్రాక్ట్ చేసుకొని ఈ కల్చర్లో కలిపిన తర్వాత ఆ రోజు నుంచి పది రోజుల లోపల పంట పైన పిచికారీ చేసుకోవాలి. ఆ రోజైనా కొట్టచ్చు, నెక్స్ట్ డే అయినా కొట్టచ్చు, మూడో రోజైనా కొట్టచ్చు, నాలుగో రోజైనా కొట్టచ్చు. పదో రోజు లోపల నువ్వు సున్నం నీళ్లు కలిపిన పదో రోజు లోపల మాత్రమే ఈ కల్చర్ని పూర్తిగా వాటర్ అనేది కలపకుండా పంట పైన పిచికారీ చేయాలి.
మరో ప్రశ్న, సార్ ఇరవై రోజులకి ఒకటి అంటున్నారు, నాలుగు రోజులకు ఒకసారి కొత్తగా ఇగురులు పూత వస్తాయి, మరి దాని మీద పురుగు ఎక్కువ వస్తుంది కదా?
అయితే ఇక్కడ ఇది వాస్తవమే, మీరు మన వీడియోస్ పూర్తిగా చూడలేదని ఈ ప్రశ్నించిన రైతు మన వీడియోస్ పూర్తిగా చూడలేదు. అంటే బయలాజికల్ మీద పూర్తి నాలెడ్జి ఈ రైతుకు లేదు. అతను అతనికి కెమికల్ నాలెడ్జ్ మీద ఈ క్వశ్చన్ వేశాడు. బయలాజికల్స్లో మనం ఏం చెబుతున్నాము, ఈ కల్చర్స్, ఈ కల్చర్లో వాడిన ఎనభై బ్యాక్టీరియాలు రకరకాల ఎంజైమ్స్ని, ప్రోటీన్స్ని రిలీజ్ చేస్తాయి. అవి అన్నీ సున్నం నీళ్లతో బాండ్ అయ్యి పంట మీద లేయర్ అవుతుంది. ప్లస్ ఇందులో ఉన్న బ్యాక్టీరియాలు మొక్క ఆకులు లోపలికి పోయి టాక్సిన్స్ రిలీజ్ చేస్తాయి అని చెప్పాం. టాక్సిన్ రిలీజ్ చేసిన తర్వాత ఆ టాక్సిన్ అనేది మొక్క బాడీ మొత్తం కూడా ఆ టాక్సిన్ ఎఫెక్ట్ సంతరించుకుంటుంది. అయితే టాక్సిన్స్తో పాటు పాలీసాక్రైడ్స్ని కూడా ఈ కల్చర్ రిలీజ్ చేస్తామని చెబుతున్నాం. ఆ పాలీసాక్రైడ్స్ ద్వారా గ్లూకోజ్ని తీసుకొని మొక్క ఎదుగుదల వస్తుంది. అంటే పాలీసాక్రైడ్స్ మొక్క అంతర్భాగంలో ఉంటాయి, తర్వాత ఇవి టాక్సిన్స్ మొక్కల అంతర్భాగంలో ఏర్పడి పెరుగుతూ ఉంటుంది. అంటే ఈ లేయర్ పడిన తర్వాత వచ్చే ఇగురులో కూడా ఈ టాక్సిన్స్ బిల్డ్ అవుతాయి. తద్వారా ఆ టాక్సిన్స్ పై లేయర్లో వచ్చిన కొత్త ఇగురులో టాక్సిన్ ఉండటం వల్ల మొక్క పురుగు వచ్చి మొక్క మీద గీకంలోనే ఆ టాక్సిన్ దాని కడుపులోకి పోయి దాన్ని చంపేస్తుంది. అంటే ఏంది, కల్చర్లో బహు విధాలుగా ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటేంది, ఉన్న పరిస్థితుల్లో పురుగు వచ్చి మొక్కని టచ్ చేయకుండా ఒక లేయర్ ఏర్పడుతుంది. కొంతకాలం ఈ లేయర్ ద్వారా ఈ ఇందులో ఉన్న బ్యాక్టీరియాలు మొక్కలోకి పోయి మొక్క ఎదుగుదలను ప్రేరేపించి ఆ మొక్క ఎదుగుదల ఈ లేయర్ లేని, ఇప్పుడు పంట ఈ స్థాయిలో ఉంది, మనం స్ప్రే చేసాము, ఇక్కడ లేయర్ ఫామ్ అయింది. ఇక్కడ నుంచి ఈ బ్యాక్టీరియాలు ఈ మొక్క లోపలికి పోయి ఎదుగుదలను ప్రేరేపిస్తే మళ్ళీ నాలుగు ఆకులు నాలుగు కొమ్మలు వస్తాయి. వచ్చిన తర్వాత ఆ నాలుగు ఆకులు నాలుగు కొమ్మల్లో కూడా ఈ నాలుగు ఆకులు నాలుగు కొమ్మలు రావటానికి ఏంది, పాలీసాకరైడ్స్ ఉపయోగపడతాయి. ఆ వచ్చిన నాలుగు ఆకులు నాలుగు కొమ్మల్లో కూడా ఈ బ్యాక్టీరియాలు టాక్సిన్స్ రిలీజ్ చేస్తాయి. అప్పుడు ఇంతవరకు లేయర్ ఉంది కాబట్టి దీన్ని ఎటు టచ్ చేయడానికి రాదు పురుగు, దీన్ని టచ్ చేయడానికి అవకాశం ఉండదు. అప్పుడు ఏం చేస్తుంది, పురుగు వచ్చి పైన పెరిగిన దాని మీదకి వచ్చి అటాక్ చేయడానికి ప్రయత్నిస్తుంది. అటాక్ చేయడానికి ప్రయత్నించినప్పుడు ఈ మొక్క లోపల ఉన్న టా ఈ బ్యాక్టీరియా రిలీజ్ చేసిన టాక్సిన్స్ ఆ పత్రహరిత గ్రంథుల్లో ఉండటం వల్ల పత్రహరిత గ్రంథిని అలా గీకి ఆ ఫుడ్ తీసుకోవడానికి ప్రయత్నించడంలోనే ఈ టాక్సిన్స్ అనేవి ఆ పురుగు శరీర భాగంలోకి పోయి వాటికి కళ్ళు కనపడకుండానో, లేకపోతే ఆరోగ్య సమస్యలు తీసుకురావటమో, అరుగుదల లేకపోవటమో, లేకపోతే వీక్ కావటమో, వాటి ఆరోగ్య వ్యవస్థని డిస్టర్బ్ చేస్తాయి. తద్వారా పంట మీద ఇరవై రోజుల పాటు కల్చర్ యొక్క ప్రభావం ఉంటుందని డాక్టర్ కిషన్ చంద్ర గారు చెబుతున్నారు.
మరో ప్రశ్న సార్ నమస్తే. కవచ్ డబ్ల్యూడిసి వాడిన పురుగుల వివిధ దశలైన గుడ్డు, లార్వా, ప్యూపా, కోశస్థ దశలలో కూడా పనిచేస్తుందా లేక పురుగు మాత్రమేనా? అన్ని రకాల చిగురు, ఆకు, కాండం, కొమ్మ, పూత, పిందె, కాయ, పండు నష్టపరచ అన్ని రకాల పైన పనిచేసి నిరోధక నివారణ సంహారికగా పనిచేస్తుందా? పంట కాలంలో ఎన్నిసార్లు ఎంత వ్యవధిలో వాడాలి? దయతో వివరణ.
ఇప్పుడు ఈ రైతు అడిగిన క్వశ్చన్లకి అన్నిటికీ ఈరోజు మనం సమాధానం చెప్పలేము. ఎందుకు చెప్పలేమంటే అతను ఒక మొక్క యొక్క అంతిమ దశ కాడికి స్టార్టింగ్ నుంచి అంతిమ దశ వరకు చివర లాస్ట్ ఎండ్ వరకు అడుగుతున్నాడు. అందులో సమస్య, అందులో ఉన్న సమస్యలు అంతిమ దశ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అడుగుతున్నాడు. మనం అది ఆ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వచ్చే రిజల్ట్స్ని మనం ఈ కల్చర్ని పంటపై పిచికారీ చేసి స్టడీ చేయటం ద్వారానే మనం చెప్పగలుగుతాం. ఇప్పటి వరకు మనం పంట మీద పిచికారీకి వెళ్ళలేదు కాబట్టి అన్ని సమస్యలకి ఇది ఒక్కటే పరిష్కారం ఇస్తుందని పిచికారీ చేయకుండా చెప్పటం కూడా సాధ్యం కాదు. ఇప్పుడు మనం ఏం చేసాము, మన వీడియోస్ చేయటం ద్వారా రైతులు, ఇంట్రెస్ట్ ఉన్న రైతులు, ఈ కల్చర్ మీద కాస్త కూస్త నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, దీని మీద అవగాహన ఉన్న వాళ్ళు మన దగ్గర ఆర్డర్ పెట్టుకున్నారు. అందరూ కూడా ఇరవై రోజులు ఫర్మెంటేషన్ చేసిన తర్వాత పంటల మీద పిచికారీ చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చే రిజల్ట్స్ని బట్టి, ఫీడ్బ్యాక్ని బట్టి ఇంకా అడ్వాన్స్డ్ ఇన్ఫర్మేషన్ మీకు మనం ఇవ్వగలుగుతాం. అసలు ఏ రైతు పంట మీద ప్రయోగించకుండానే అన్నీ అయిపోతాయి, అన్నీ సూపర్గా ఉంటాయి అని చెప్పటం కూడా కరెక్ట్ కాదు. తర్వాత కాలానుగుణంగా క్లైమేట్లో మూడు రకాల కాలాలు ఉన్నాయి మనకి సౌత్ ఇండియాలో: చలికాలం, వానాకాలం, ఎండాకాలం. ఏ కాలంలో దీని బిహేవియర్ ఎలా మారుతుంది, ఏ పెస్ట్ని కంట్రోల్ చేస్తుంది అనేది కూడా మనం చెప్పలేదు, ఇప్పుడు మనం చూడలేదు కాబట్టి చెప్పలేము. One by one one by one ప్రయోగాత్మకంగా ఈ కల్చర్ని అన్ని పంటల మీద స్ప్రే చేసుకుంటూ రోజు కొంత నాలెడ్జి తెచ్చుకుంటూ దాని యొక్క ఉపయోగాలను విస్తృతంగా చెప్పడానికి కొంచెం టైం పట్టిద్ది. కాబట్టి అప్పటి వరకు కూడా ప్రయోగ దశలోనే దీన్ని వివరించడం జరుగుతుంది. ప్రయోగాల్ని డీకోడ్ చేసి వచ్చిన రిజల్ట్స్ని డీకోడ్ చేసిన తర్వాత విశ్లేషణాత్మకంగా మీకు వీడియోస్ ద్వారా చెప్పడం జరిగింది.
మరో ప్రశ్న, అమ్మ నమస్తే, బెల్లంలోని విలువలను పెట్టమనవి.
రైట్, బెల్లంలోని విలువలను పెట్టమనమని అంటే ఇప్పుడు మనం నిన్న మన రిజ్వానా నాలుగు రకాల బెల్లాలు చూపించింది. ఏ బెల్లంలోనే దాని అంతిమ లక్ష్యం ఏంది, రైతులకి రకరకాల కలర్స్ ఉన్నాయని మన ఆఫీస్కి ఫోన్ చేస్తున్నందుకు మా లోకల్ మార్కెట్లో దొరికే ఒక నాలుగు రకాల బెల్లాలను పెట్టి చూపించింది. దా దాంట్లో కొన్ని ఆర్గానిక్ బెల్లం అన్నారు, కొన్ని నార్మల్ బెల్లాలు అన్నారు, కొన్ని కెమికల్ కన్వర్ట్ కెమికల్ లేయరింగ్ చేసిన బెల్లాలు ఉన్నారు. ఏ బెల్లమైనా నువ్వు ఆర్గానిక్ తీసుకున్నా మీకు చూపించిన నలభై రకాలు, మాకు నాలుగు రకాలు దొరికినాయి. నీ గ్రామంలోనో నీ దగ్గరలో ఉన్న టౌన్లో పది రకాల బెల్లాలు దొరికినాయి అనుకో, ఏ బెల్లమైనా తీసుకొచ్చుకో, ఇరవై రోజులు ఫర్మెంటేషన్ చేయి. ప్రతి దాంట్లోనూ ఈ కల్చర్లో ఉన్న అన్ని ముఖ విలువలు ఆ కల్చర్లో వచ్చేస్తాయి. ఏ బెల్లం అన్నా వేసుకో, కలర్తో సంబంధం లేదు, వాసనతో సంబంధం లేదు, రంగుతో సంబంధం లేదు. ఏ బెల్లంలోనైనా ఈ కల్చరు మల్టిప్లై అయింది, దానికి కా ఆ కల్చర్ మల్టిప్లై అయింది. ప్లస్ దాంట్లో రావాల్సిన హార్మోన్స్ అన్నీ ఉంటాయి, దాంట్లో రావాల్సిన పాలిసాకరైడ్స్ ఉంటాయి, దాంట్లో రావాల్సిన ఎంజైమ్స్ ఉంటాయి, దాంట్లో రావాల్సిన ప్రోటీన్స్ ఉంటాయి, దాంట్లో రావాల్సిన అమైనో యాసిడ్స్ అన్నీ వస్తాయి. కాబట్టి మీరు ఈ బెల్లం ఆ బెల్లం పక్కా రైతుతోటి పోల్చుకోవటం, ఇంకొక వీడియోలో ఇంకొకళ్ళు ఏదో చెప్పారనో ఆ క్వశ్చన్స్, ఇదంతా మైండ్ డిస్ డిస్టర్బ్ చేసుకోమాకండి. ఉన్నది ఉన్నట్టుగా నీకు తెలిసింది ఏంది, ఒక బాటిల్ తీసుకోవాలి, రెండు వందల లీటర్ వాటర్ తీసుకోవాలి, దాంట్లో రెండు కేజీలు బెల్లం వేయాలి, ఇరవై రోజులు తిప్పాలి. ఇదే మనసులో పెట్టుకోండి, ఇంక వేరే ఆలోచనలు చేయమాకండి.
సున్నం బదులు పీహెచ్ని బ్యాలెన్స్ చేసే కోకలి కల కలపవచ్చా?
కలపకూడదండి. కొకోలి అనేది ఒక కంపెనీ ఉత్పత్తి, దాన్ని బ్యాలెన్స్ చేయటం కోసం దీంట్లో అలాంటి ప్రయోగాలు ఏమీ చేయొద్దు. ఈ బయలాజికల్ అని అంటే విరుద్ధమైన చర్యలు ఉంటాయి ఈ బయలాజికల్స్లో. ఒక బ్యాక్టీరియా, ఒక మీకు ఒక చిన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్తానంటే, ఇప్పుడు ఇది ఒక ఎనభై రకాల బ్యాక్టీరియా కల్చర్ అని చెప్తున్నారు డాక్టర్ కిషన్ చంద్ర గారు చెబుతున్నారు. ఇందులో ఏం బ్యాక్టీరియా ఉంది అని రీసెర్చ్ చేయటం కోసం ఒక పది మందో ఇరవై మందో శాస్త్రవేత్తలు దీన్ని ప్రయోగిస్తే ఒక పది సంవత్సరాలకు కూడా ఇందులో ఏ బ్యాక్టీరియా ఎంత పాడల్లో కలిపారో అని దాన్ని డీకోడ్ చేయటం సాధ్యం కాదు. ఎవరైతే దీన్ని మ్యానుఫ్యాక్చరర్, ఎవరైతే దీన్ని కాంపోజిషన్ చేశాడో ఆ వ్యక్తి ఓపెన్ చేసి చెప్తే మాత్రమే దీంట్లో ఉన్న బ్యాక్టీరియాలు నీకు అర్థమవుతాయి. అలా కాకుండా ఇప్పుడు ప్రపంచం మొత్తం ఈ బయలాజికల్స్లో ఇప్పుడు మనం ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. భూమి స్వభావం తీసుకుంటే శాస్త్రవేత్తలు ఏం చెబుతున్నారు, ఒక గ్రాము మట్టిలో పది కోట్ల బ్యాక్టీరియాలు ఉంటాయి అని చెప్తున్నారు. పది కోట్ల సూక్ష్మజీవులు, అది బ్యాక్టీరియా కావచ్చు, ఫంగస్ కావచ్చు, ఏదైనా కానీ ఒక గ్రాము మట్టిలో పది కోట్లు ఉంటాయని చెప్తున్నారు. ప్రపంచం మొత్తంలో ఎంత భూమి ఉంది దాన్ని లెక్కలే లెక్కించలేము దాని భూమిని ఎవరం కూడా. ఇన్ కేసు ఇప్పటి వరకు మనం ఎంతో అభివృద్ధి చెందాము, ప్రపంచం మొత్తం అభివృద్ధి వైపు నడుస్తుంది, అన్ని ప్రకృతిలో ఉన్న అన్ని వనరుల మీద మనిషి అనేవాడు అథారిటీ, అంటే మనిషి అనేవాడు రూల్ చేస్తున్నాడు. పశుపక్షాదుల మీద, చెట్ల మీద, సముద్రాల మీద, భూమి మీద, అన్నిటి మీద మన పెత్తనం మనిషి అనేవాడు పెత్తనం చేస్తున్నాడు. అంటే కూడా ఈ రోజు వరకు ప్రపంచవ్యాప్తంగా మనం ఏదో సంపత్తిని మొత్తం చూసుకుంటే కూడా ఒక ఐదు వేల రకాల బ్యాక్టీరియా పేర్లు కూడా గుర్తించాల. ప్రపంచం మొత్తం ఏడు వందల కోట్ల ఉన్న జనాభా మనం మేధో సంపత్తి ఉండి కూడా ఒక ఐదు వేల రకాల బ్యాక్టీరియాలను కూడా గుర్తించి ఇది బ్యాక్టీరియా అని చెప్పేదానికి అవకాశం లేదు. అంటే ఇది చాలా నిగూఢమైన రహస్యాలు ఉంటాయి ఈ బ్యాక్టీరియాలో. కొన్ని వేల కోట్లు కల్చర్స్ ఉంటాయి, కొన్ని వేల కోట్ల బ్యాక్టీరియాలు ఉంటాయి. కాబట్టి ఒక ఒక కల్చర్ని ఒక సైంటిస్టు డెవలప్ చేసి దాన్ని డీకోడ్ చేయటం కోసం ఎవరికైనా ఇస్తే కొన్ని నెలల తరబడి రీసెర్చ్ చేస్తే కూడా అది డీకోడ్ కావు. ఈ ఎవరైతే ఈ కల్చర్ మ్యానుఫ్యాక్చర్ ఉన్నాడో అతను చెప్తేనే అవతల వాళ్ళకి అర్థమవుతుంది. ఇన్ కేసు ఇప్పుడు ఈ కల్చర్లో ఈయన ఫార్ములేషన్ ఏం చేశాడు, ఒక ఎనభై బ్యాక్టీరియాలు వేశాడు. ఎనభై బ్యాక్టీరియాల్లో దేని కౌంట్ ఎక్కువ పెంచాడు, ఎక్కువ ఇచ్చాడు, దేని కౌంట్ తక్కువ ఇచ్చాడు, ఏది ఎంత కౌంట్ ఉంది అని చెప్పటానికి కూడా ఒక పదేళ్ళు పట్టింది. ఇది వ్యవస్థ. అలాంటప్పుడు మరి ఈ డాక్టర్ కిషన్ చంద్ర గారు ఏం చేశాడు, తన కల్చర్కి కావలసిన వనరులు, దానికి ఆ కల్చర్లో పెరగ ఉన్న బ్యాక్టీరియాలకు కావాల్సిన ఫుడ్ బెల్లం చెప్పాడు. ఆ కల్చర్లో ప్రొడ్యూస్ చేసే ఎంజైమ్స్, వాటి గాఢత అవన్నీ క్యాలిక్యులేట్ చేసి దాన్ని పంట మీద పిచికారీ చేసేటప్పుడు వచ్చే సమస్యలకి సొల్యూషన్గా సున్నం చెప్పాడు. దాని సమస్యకి సొల్యూషన్గా సున్నం కలిపి స్ప్రే చేయటం ద్వారా ఆ సమస్య క్లియర్ అయిద్దని చెప్పాడు. అలాంటి సందర్భంలో నువ్వు ఈ పని చేయకుండా నేను కొక్కోలి కలుపుతా, ఇంకోటి కలుపుతా, ఇంకోటి కలుపుతానంటే ఈ కల్చర్ స్వభావము వీటి గురించి నీకు నాలెడ్జ్ లేదని, అంటే ఈ సూక్ష్మజీవుల వ్యవస్థ గురించి వాటి పని విధానం గురించి నీకు నాలెడ్జ్ లేదని నేను చెప్తున్నాను. కాబట్టి ఈ నాలెడ్జ్ని పెంచుకోవడానికి ఫస్ట్ ప్రయత్నించు, కొత్త ప్రయోగాల జోలికి పోమాకు. ఇక్కడ ఏం చెబుతున్నామో అదే చేయటానికి ప్రయత్నించు. ఫస్ట్ ఫలితాన్ని చూడు. నువ్వు నేను ఏడ ఏం చెప్పామో అది నువ్వు పంట మీద పిచికారి చేసి ఫలితం కోసం నువ్వు ప్రయత్నించు. కానీ ఈ కల్చర్లోనే కుర్తిలో మన కూరలో కనుక కారం ఉప్పు అన్నీ కలిపేసేసి కిచిడి కిచిడి చేసినట్టు చేయమాకండి. సిస్టాన్ని సిస్టమ్ ప్రకారం ఫాలో కండి.
మరో ప్రశ్న, పశుగ్రాసాలకి కవచ్ స్ప్రే చేసినప్పుడు ఎన్ని రోజులకి మేతగా పెట్టవచ్చు?
పశుగ్రాసంపై కవచ్ స్ప్రే చేసిన తర్వాత ఎన్ని రోజులకి మేతగా పెట్టచ్చు అనేది డాక్టర్ కిషన్ చంద్ర గారు చెప్పలేదు. నువ్వు పశుగ్రాసం మీద ఈ ప ఇప్పుడున్న పరిస్థితుల్లో పశుగ్రాసం మీద ఈ కవచ్ను స్ప్రే చేయకు, కొంత సంయమనం టైం తీసుకుందాము. ఫస్ట్ ఈయన ఆహార పంటల మీద ప్రధానంగా చెప్పాడు కాబట్టి ఫస్ట్ ఆహార పంటల మీద వచ్చే రిజల్ట్స్ ఏందనేది అనలైజ్ చేసుకున్న తర్వాత నేను మీ గురించి డాక్టర్ కిషన్ చంద్ర గారికి ఈ విషయం రైతులు ఫాడర్ వెరైటీస్ మీద అడుగుతున్నారు, దానికి ఏందనేది ఆయనకి వాట్సాప్ గ్రూప్లో వాట్సాప్ ద్వారా తెలియజేసి ఆయన ఇచ్చే సమాధానాన్ని చూసుకొని అప్పుడు మీకు చెప్తాను. ఇప్పటి వరకు అయితే మనం ప్రధానంగా ఆహార పంటల మీదే చేస్తున్నాం కాబట్టి ఈ ప్రశ్న నాకు ఉత్పన్నమైంది. నేను ఈ పశుగ్రాసపు విత్తనాలను ఉత్పత్తి చేస్తాను కాబట్టి దాంట్లో ఉన్న సమస్యలు మంచి చెడులు నాకు తెలుసు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఫాడర్ వెరైటీస్ని పక్కన పెట్టి ఆహార పంటల మీద ప్రయోగాత్మకంగా పిచికారీ చేసిన తర్వాత దాని రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఏది నెగిటివ్ ఏది పాజిటివ్ అనేది తెలుసుకున్న తర్వాత అప్పుడు మీకు పశుగ్రాసాల మీద కూడా ఈ కల్చర్ ఉపయోగాలు, దాన్ని స్ప్రే చేయటం వల్ల వచ్చే మంచి చెడ్డలు నేను వివరించడం జరిగింది.
మరో ప్రశ్న, ఆయన ఇరవై రూపాయలకి ఇచ్చారు, మీరు మూడు వందలకి అమ్ముతున్నారు కదా బ్రహ్మయ్య గారు?
అవును, ఇరవై రూపాయలకి ఎప్పుడు ఇచ్చారండి? రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ద్వారా రైతులకు ఇచ్చినప్పుడు ఇరవై రూపాయలకి ఇచ్చారు. ఆ తర్వాత అది ప్రైవేట్ సెక్టార్లోకి గవర్నమెంట్ ఫార్ములాస్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు అలా రేట్లు పెంచుకుంటూ వెళ్ళిపోయారు. ఆ తర్వాత అసలు అది కల్చర్ గవర్నమెంట్ ప్రమోట్ చేయటం ఆపేసింది. తర్వాత డాక్టర్ కిషన్ చంద్ర గారు దీన్ని రెండు వేల ఇరవై రెండులో రీకల్చర్ చేసినప్పుడు నూట యాభై రూపాయలకి రిలీజ్ చేశాడు. మీరు ఇరవై రూపాయలకి ఇచ్చారు అని అంటే ఈ మధ్యలో జరిగిన వ్యవస్థ గురించి, ఈ డెవలప్మెంట్ గురించి నీకేం తెలియదని అర్థం. నేను మూడు వందల రూపాయలకి అమ్ముతున్నాను, నూట యాభై రూపాయలకి అమ్ముతున్నాను అంటే నేను ఒక్కడిని నమ్మట్లే. ఆయన ఒక రూల్ పెట్టాడు, దేశవ్యాప్తంగా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా ఎన్ని రాష్ట్రాలు అయితే ఉన్నాయో అన్ని రాష్ట్రాల్లోని కూడా నా ప్రోడక్ట్ రైతుకి ఒకే రేటు మీద చేరాలి అనే ఒక నిర్ణయం తీసుకొని దాని ప్రకారం ప్రతి స్టేట్లోనూ కిసాన్ సేవకులను ఏర్పాటు చేసుకొని అందరికీ ఒకే గైడ్ లైన్స్ ఇచ్చాడు. మీరు ప్రతి ఒక్క రైతు కూడా కిసాన్ సేవకులు ఎవరైనా కానీ ఒక రైతు వంద తీసుకున్నాడనో, రెండు వందలు తీసుకున్నాడనో, మూడు వందలు తీసుకుంటున్నాడనో మీరు వ్యత్యాసం చూపించమాకండి. ఒక రైతు ఒక బాటిల్ తీసుకున్నా, వంద బాటిల్ తీసుకున్నా ప్రైజ్ అనేది వ్యత్యాసం చేయటానికి లేదు. అలా చేయటం వల్ల దీని మీద, ఈ ఉత్పత్తి మీద రైతులు నమ్మకం కోల్పోయే పరిస్థితి ఉంటుంది. క్వాలిటీ తగ్గిన మెటీరియల్ ఇస్తున్నారేమో అనే ఒక భయం ఏర్పడే పరిస్థితి ఉంటుంది. రకరకాల బయట ప్రచారాలు చాలా జరుగుతాయి ఈ ఉత్పత్తి మీద. వీటినన్నింటినీ మీరు కారకులుగా కాకుండా ఉండటం కోసం ఆయన చెప్పిన కల్చర్స్ ఆయన ఏ రేట్లు అయితే దేశవ్యాప్తంగా నిర్ధారించాడో, nwdc అనేది మూడు వందల రూపాయలు, owdc అనేది నూట యాభై రూపాయలు, గదే గోమూత్రం అనేది మూడు వందల రూపాయలు. ఈ రేట్ల మీదే అమ్మమన్నాడు. మనం కూడా ఆ రేట్ల మీదే అమ్ముతున్నాము.
మరో ప్రశ్న, సున్నం స్ప్రే చేసే ముందే కలుపు కొట్టుకోవాలా?
అవునండి, మనం చెప్పాం కదా, ఇరవై రోజు ఈ వారం రోజుల నుంచి చెబుతుంది అదే కదా, స్ప్రేకి ముందు మాత్రమే సున్నం కలిపి కొట్టుకోవాలి, పంట మీద ఎటువంటి నీళ్లు కలపకూడదు. ప్రతి వంద లీటర్ల కల్చర్ నీళ్ళకి ఒక కేజీ సున్నం నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన వాటర్ ఫైవ్ లీటర్లు ఎక్స్ట్రాక్ట్ చేస్తావా, టెన్ లీటర్లు ఎక్స్ట్రాక్ట్ చేస్తావా, ఆ లీ ఆ ఎక్స్ట్రాక్టెడ్ వాటర్ ఏదైతే సున్నం నీళ్ళు ఏదైతే ఉందో దీంట్లో కల్చర్లో కలుపుకొని డైరెక్ట్గా పంట మీద పిచికారీ చేయమంటున్నాం. రైతు మిత్రులకి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు ఏదైనా సమస్యలుంటే కామెంట్ చేయండి. మీకు మేము చెప్పే సబ్జెక్టు నచ్చితే ఇతర రైతులకి అర్థం కావడం కోసం దీన్ని అన్ని గ్రూప్స్లో, వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇతర మాధ్యమాల్లో షేర్ చేయండి. ఈ కల్చర్స్ కావాల్సిన రైతులు కింద ఆఫీస్ నంబర్స్ ఇవ్వటం జరిగింది, వాటికి ఆర్డర్స్ పెట్టుకొని మీరు ఈ కల్చర్స్ పొందవలసిందిగా కోరుతున్నాం. రైతు మిత్రులకు ధన్యవాదాలు.